నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 6. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchimaata. జ్ఞానం వంశపారంపర్య సంపద కాదు, ఎవరికి వారు కష్టపడి ఆర్జించుకోవలసిందే. కాదు వారసత్వపు సొత్తు జ్ఞానమనగా కనగనెవరికి వారలే కష్టపడుచు కొద్ది కొద్దిగా ఆర్జించు కొనగవలయు. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.